మరి శ్రేష్టమైన దేశం. ఈ భూమి నాది కాదు. కనాను భూమిలోనే ఉన్నారు, దేవుడిచ్చిన భూమిలోనే ఉన్నారు. కానీ ఇల్లు కట్టుకోవటంలే, డేరాలు వేసుకొని ఉన్నారు. ఎందుకయ్యా స్వామి, మహారాజువు, వెండి బంగారములు కిలోల కొద్దీ ఉన్నాయి నీకు, మంచి ఇల్లు కట్టుకోరాదు అంటే ఎందుకు బేటా, ఆ ఇల్లు ఇక్కడే ఉండిపోతుంది, అనవసరం, ఈ లోకం నాది కాదు, నా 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 ఊరు, మా ఇల్లు, మా ఆస్తి అక్కడ పైన ఉంది అని ఎదురు చూస్తూ బ్రతికారు వాళ్ళు. హెబ్రీ 11వ అధ్యాయం 10వ వచనం చూడండి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కోసం అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా దేవుడిస్తే ఇల్లు కట్టుకుందాం, లేకుంటే కొనుక్కుందాం, ఏమండి, లేదంటే అద్దె ఇంట్లో ఉందాం. అద్దె ఇంట్లో ఉన్నా సొంత ఇంట్లో ఉన్నా మన ఎదురు చూపులన్నీ కూడా శాశ్వతమైన నిత్య నివాసము కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఐగుప్తు.